సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ప్రస్తుతం విజయవాడ మొత్తం జలమయం అయిపోయింది. జలమయం అయిపోయినప్పుడు ప్రజలందరూ కూడా నీళ్ళల్లో, మోకాళ్ళలోతు నీళ్ళలో అంటే ఆ జీవనం సాగిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా నిత్యావసర వస్తువులను, నిత్యావసర సామాన్లను, భోజనాల్ని సప్లై చేస్తున్నటువంటి డ్రోన్ అయితే ఇదే. ఇప్పుడు ఇదే చాలా మందికి ఈ రోజు వరకు ఇప్పటికి దాదాపుగా కొన్ని వేల మందికి ఆహారాన్ని సప్లై చేసినటువంటి డ్రోన్ ఇప్పుడు మనం విజువల్స్ లో ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాము. దీనికోసం వాళ్ళు ఇక్కడ ఒక టీము నిరంతరాయంగా రాత్రి పగలని తేడా లేకుండా ప్రస్తుతం దీనికోసం సేవలు అందిస్తున్నారు. అయితే దీనిని దీనిని నడిపే క్రమంలో చాలా హడిల్స్ అయితే ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే ఒకవైపు నుంచి విపరీతమైన ఈదురుగాలులు, మరో పక్క నుంచి ఆ కొండపోతగా కురిసినటువంటి వర్షం కూడా, వీటన్నిటిని తట్టుకుని ఈ డ్రోన్ని ఎగరేయడం అనేది అంత ఈజీ కాదు. ప్రస్తుతం విజయవాడలోని ప్రజలందరూ కూడా జల దిగ్బంధంలో మునిగిపోయినప్పుడు వారందరికీ కావాల్సినటువంటి వాటర్ కానీ, ఫుడ్ కానీ, కావాల్సినటువంటి మెడికల్ సిబ్బంది, ఆ మెడికల్ ఎక్విప్మెంట్ అన్నీ కూడా ఈ డ్రోన్ ద్వారా చేరవేస్తున్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మన కోసం ఒక పదిహేను మంది టీం అయితే ఉంది. ఈ టీము చేసే పని ఏంటంటే ఇప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే వారందరూ కూడా చాలా సీరియస్గా ప్రజలకు సేవలు అందించే పని మీద నిమగ్నమై ఉన్నారు. సో చూసినట్లయితే కనుక ఇక్కడ ఒక బ్యాగ్ ఉంది. సో ఒక నిమిషం అన్న, ఒకసారి ఇది చూపించు. ఇదిగోండి, ఈ బ్యాగ్లోనే సుమారు ఇది ఎన్ని కేజీల వరకు మోస్తుంది?
పది.
పది కేజీల వరకు. అంటే ఏమేమి ఇస్తుంటారు దీంట్లో మీరు?
Milk water milk water food.
Milk, food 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 ఇస్తూ ఉంటారు. ఓకే, అంటే సుమారు పది కేజీల వరకు బరువు ఉంటుంది. ఈ పది కేజీలు దీనికి పెట్టేసి ఇస్తే వాళ్ళు తీసుకెళ్తారు.
వాళ్ళు తీసుకుంటారు. కొంతమంది లాగేస్తూ ఉంటారు, మాకు కొంచెం సఫర్ అవుతూ ఉంటుంది.
ఓకే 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 అంటే ఇక్కడ ఇప్పుడు ఆల్రెడీ గాలి ఎక్కువగాను వర్షం పడుతుంటుంది కదా, మరి అలాంటి టైంలో ఫ్లై చేసేటప్పుడు ఓకే ఓకే కదా.
అలాగా డ్రోన్ సరిగ్గా పనిచేయదు, మనకి చాలా ఇబ్బందిగా అవుతుంది.
ఇప్పుడు ఈ డ్రోన్ ని చాలా అంటే చాలా జాగ్రత్తగా వీళ్ళు దీన్ని ఫ్లై చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఏ చిన్న పొరపాటు జరిగినా సరే దీని నేలమట్టం అయ్యే పరిస్థితి ఉంటుంది. దీన్ని ఎగరేసే టెక్నీషియన్ కూడా మనతో ఉన్నారు. ఆయన కూడా చాలా నైపుణ్యంగా దీన్ని ఎగరేస్తుంటారు. అంటే మీకు చాలా పెద్ద టాస్క్ అని చెప్పాలి ఇది, ఎందుకంటే
అవును సార్. ఇప్పుడు వైర్ వైర్స్ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, అన్నీ చూసుకొని జాగ్రత్తగా చేయాలి.
అవును చేయాలి. సో మరి
ఇళ్ళ పైన ఉన్న వాళ్ళ వాటికి చేస్తున్నాం, వాళ్ళకి దగ్గర తీసుకెళ్ళి ఇస్తున్నాం.
ఇస్తున్నారు, ఇళ్ళ పై వరకు ఇస్తున్నారు. అంటే నిజంగా ఇది నిజంగానే చాలా వాల్యుబుల్ అయిందంటారు ఇప్పుడు జనాలకి.
అవును సార్, చాలా అవసరం. ఇప్పుడు ఈ ఇక్కడ రాని ఉన్నాయి కదా వర్షం నీరు, వాళ్ళు బయటికి రాని వాళ్ళందరూ టెర్రస్ పైకి వచ్చి చేతులు ఊపుతుంటే వాళ్ళకి తీసుకెళ్ళి అక్కడ అందిస్తున్నాం.
అవును అవును ఓకే అందజేస్తున్నారు. అవును, ఇది ఇచ్చే క్రమంలో చాలా మంది ఏమైనా తెలియక అంటే లాగడం కానీ ఇలాంటివి చేస్తే అలా ఏం లేదు కదా, జనాలకి అర్థమవుతుందా?
అలా అలా ఏం లేదు సార్, తీసుకెళ్ళి వాళ్ళకి తీసుకొని మళ్ళీ ఊపుతున్నారు. ఓకే, అర్థమవుతుంది.
ఊపుతుందా? మీ మీకు ఎలా కమ్యూనికేట్ అంటే దాదాపుగా వాళ్ళకి మీకు ఒక దాదాపు two two hundred kilometre distance ఉంటుంది కదా, మీరు ఎలా కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు వాళ్ళని?
అంటే వాళ్ళు పైకి వచ్చి చేతులు ఊపుతున్నారు కదా, తీసుకు అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి కొంచెం కిందకి తీసుకొస్తే వాళ్ళు తీసేసుకుంటున్నారు.
ఓకే ఓకే
తీసేసుకొని వాళ్ళు చేతులు ఊపుతున్నారు, మళ్ళీ తీసుకొచ్చి ల్యాండ్ చేసుకొని మళ్ళీ పంపిస్తున్నాం వాళ్ళకి.
పంపిస్తుంటారు. సుమారు ఇప్పటి వరకు ఎంత ఎంతమందికి మీరు ఫుడ్ సప్లై చేస్తున్నారు?
ఇప్పుడు ఒక ఫిఫ్టీ బ్యాగ్స్ వరకు చేసాం వాళ్ళకి,
ఓకే, ఫిఫ్టీ బ్యాగ్స్ వరకు. అంటే ఇది ఈ సహాయకం ఎప్పటి నుంచి చేపట్టారు మీరు?
మార్నింగ్ నుంచి చేసాం.
మార్నింగ్ నుంచి చేశారా? ఓకే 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 అయితే ఇది ప్రస్తుతం పరిస్థితి. అయితే దీన్ని చాలా జాగ్రత్తగా దీన్ని ఫ్లై చేయాలి. అదేవిధంగా ఏపీ డ్రోన్స్ అనమాట, అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విపత్కర సమయంలో ఈ డ్రోన్లను ఉపయోగించి వీటి ద్వారా ఫుడ్స్ సప్లై చేయడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రికల్చర్లో కూడా వీటి ప్రధాన పాత్ర పోషించే విధంగా ఏపీ డ్రోన్ సిస్టమ్ అనేది దీన్ని డెవలప్ చేస్తూ వచ్చింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఎవరు ఊహించని విధంగా ఆంధ్రప్రదేశ్లో తలెత్తినటువంటి ఈ పరిస్థితుల్లో ఇది చాలా ప్రధాన పాత్ర పోషిందని చెప్పొచ్చు. ఎందుకంటే హెలికాప్టర్ ద్వారా ఫుడ్ ఫుడ్ అనేది చాలా హైట్లో ఉంటుంది. హెలికాప్టర్ అనేది కింద వరకు ఫుడ్ని ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా వాటర్ బాటిల్ కానీ ఫుడ్ ప్యాకెట్స్ కానీ పగిలిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ డ్రోన్ ద్వారా మాక్సిమం మీకు టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో నుంచి కూడా ఈ వాటర్ని కానీ ఆ ఫుడ్ని కూడా అందించడం జరుగుతుంది. అంటే సుమారు ఈ తాడు లెంత్ ఎంతవరకు ఉంటుందండి? ఇది ఇది ఈ తాడు ten metres.
Ten metres.
Okay, అంటే టెన్ మీటర్స్ డిస్టెన్స్లోనే, అంటే మీకు ఇప్పుడు డ్రోన్ అనేది మీకు టెన్ మీటర్ డిస్టెన్స్లో నుంచే మీకు వాటర్ని ఫుడ్ని సప్లై చేయడం జరుగుతుంది ఈ డ్రోన్ ద్వారా. సో అయితే ప్రస్తుతం వీళ్ళు ఇక్కడ నుంచి ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు, ఈ సిస్టమ్ అంతా ఎలా ఆపరేట్ అవుతుంది అనేది ఒకసారి మీకోసం ఎక్స్క్లూజివ్గా చూద్దాము. సో ప్రస్తుతం అయితే ఇప్పుడు మళ్ళీ బ్యాటరీ చేంజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఇప్పటికి ఇది ఎన్ని అవర్స్ ఫ్లై అయిందండి? ఇప్పటికి
మార్నింగ్ నుంచి ఫ్లయింగ్ అవుతూనే ఉంది.
మార్నింగ్ నుంచి కంటిన్యూగా ఫ్లై అవుతుంది.
Yes, five clock.
Okay, early morning five o'clock నుంచి డ్రోన్ అయితే ఫ్లై అవుతానే ఉంది కాన్స్టెంట్గా. దీనికి ఆటోమేటిక్గా దీనికోసం అని చెప్పి ఇక్కడ ఆల్రెడీ బ్యాకప్ బ్యాటరీస్ పెట్టారు. అండ్ అదేవిధంగా జనరేటర్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసి పెట్టుకున్నారు. అదేవిధంగా వీళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్స్ని కూడా, అదే వాటర్ని కూడా వీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ రిసోర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న విపత్కర సమయంలో ఈ డ్రోన్ సేవలు అనేవి చాలా విలువైనవి అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రస్తుతం జనమందరూ కూడా జల దిగ్బంధంలో మునిగిపోయారు. వీలైన వాళ్ళందరూ కూడా ఒడ్డుకు రాగలుగుతున్నారు. ముసలి వాళ్ళు, ఆడపిల్లలు ఉన్న వారందరూ కూడా బిల్డింగ్ పైకి వచ్చేసి చేతులు ఊపుతూ ఉంటారు. ఇంతకు ముందు మీకు గతంలో షార్ట్స్ చూపిస్తున్నాం కదా, అదిగోండి బిల్డింగ్ పైకి అలా వచ్చేసి వాళ్ళందరూ కూడా చేతులు ఊపుతూ ఉంటారు. అంటే పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా వీరందరూ కూడా మళ్ళీ వర్షంలో బయటికి రాలేరు, అలాగని తినకుండా ఉండలేరు. ఎందుకంటే మూడు రోజుల నుంచి బయటికి ప్రజలెవరు రాలేని పరిస్థితి ఉండడంతో ఈ డ్రోన్ సేవలను వినియోగంలో తీసుకొచ్చినటువంటి M D Dinesh Kumar I A S company A P S F L నుంచి ఆ దినేష్ కుమార్ ఐఏఎస్ గారు చేసినటువంటి ఈ పని ఎంతో ప్రశంసనీయమైంది. ఎందుకంటే చాలా మంది ప్రజలందరూ కూడా ఇప్పుడు దీని గురించే మాట్లాడుతున్నారు. ఈ డ్రోన్ సేవలను ఉపయోగించుకున్న వారందరూ కూడా తిరిగి దండం పెడుతున్నప్పుడు నిజంగా అది హ్యాట్స్ ఆఫ్ విజువల్ అనే చెప్పొచ్చు. నిజంగా హెలికాప్టర్ ద్వారా ఫుడ్ ని సప్లై చేస్తున్నారు, కానీ దానిని అందరికీ అందించలేకపోతున్నారు, సరైన మార్గంలో అందించలేకపోతున్నారు. ఎందుకంటే ఫుడ్ ప్యాకెట్ కానీ వాటర్ బాటిల్ కానీ పైనుంచి విసిరినప్పుడు ఖచ్చితంగా కింద పడి పగిలిపోవడం జరుగుతుంది, దాన్ని తీసుకుని తినలేని పరిస్థితి. కానీ ఈ డ్రోన్ వల్ల అందించే ఫుడ్ అనేది చాలా చక్కగా అందరికీ చేరుతుంది. అందరు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.